హాయ్ అండి, చపాతీ పుల్కాల్లోకి సూపర్ tasty గా ఉండే restaurant style paneer gravy curry prepare చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ఆనియన్, రెండు మీడియం సైజు టొమాటో, చిన్న బీట్రూట్ ముక్క, ఐదారు బాదం తీసుకున్నాను. బాదం లేకపోతే జీడిపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. కలర్ కోసం చిన్న బీట్రూట్ ముక్క తీసుకున్నాను. ఇది యాడ్ చేసుకుంటే ఏంటంటే కర్రీకి మంచి కలర్ వస్తుందన్నమాట. హీట్ చేసుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ వేసుకుని హాఫ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకుని దానిలో కాస్త బటర్ వేసుకుని మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని అదే బటర్లో రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకుని దానిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కాస్త పసుపు వేసి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో అర స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనకు కావలసిన కన్సిస్టెన్సీ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటు కాస్త కసూరి మేతి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అప్పుడే పన్నీర్కి ఈ ఫ్లేవర్ అంతా పడుతుందన్నమాట. దీనిలో కాస్త బటర్ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. Tasty tasty restaurant style paneer curry ready. మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.